కొత్తగా ఆంధ్ర తెలంగాణలో ఇద్దరు స్టార్ట్ అయ్యారనమాట. వాళ్ళు ఎవరనంటే తెలంగాణలో తీన్మార్ మల్లన్న, ఆంధ్రాలోనేమో బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్. వీళ్ళు బీసీలను మోసం చేయడం కోసం, అంటే వీళ్ళ మొఖాలు చూసి వీళ్ళకి ఎవడు ఓట్లేయడని తెలిసి బీసీ నినాదం ఒకటి ఎత్తుకొని వీళ్ళు వస్తున్నారు. అంతగా బీసీలు మంచి కోరే వాళ్ళు అయితే మీ ఆస్తులు మొత్తం బీసీలకు రాసి ఇవ్వండి, ఆ తర్వాత ఉద్యమాల్లోకి చేయండి, ఉద్యమాలు చేయండి. అట్ట ఎవడు చేయడు అనమాట. ఎందుకంటే వీళ్ళ స్వార్థం కోసం వీళ్ళు పార్టీలు పెట్టారు. సరే, మీరు బీసీల పార్టీని పెట్టుకుంటారా, బీసీలు మోసం చేసుకుంటారా, ఏమైనా చేసుకోండి. వీళ్ళు మళ్ళీ ఏం మాట్లాడతారంటే ఎస్సీలు ఎస్టీలకు అండగా ఉంటాం, వాళ్ళు మాతో పాటు కలిసి రావాలి, వాళ్ళకి అన్యాయం జరిగితే మేము ఊరుకోము, మేము కూడా వాళ్ళ తరపున పోరాడతాం. అంటే మీరు అంత పెద్ద మొగోళ్ళు కాదు, మీరు చేతనైతే ఫస్ట్ మీ కులాలకు న్యాయం చేసుకోండి. ఎస్సీ ఎస్టీలో మీకంటే మొగోళ్ళు ఉన్నారు, అర్థమైందా? మీరేం వచ్చి ఎస్సీ ఎస్టీలని మీరేం ఉద్ధరించాల్సిన అవసరం లేదు. వీళ్ళలో డబ్బు లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి రాజకీయాలు వీళ్ళు ముందుండట్లేదు, అంతే తప్ప మీ వీళ్ళేం తక్కువ అయ్యి మీరేం పెద్ద మొగోళ్ళే కాదు. చేతనైతే కులం పేరు మతం పేరు చెప్పకుండా రాజకీయం చేయండి రా, అప్పుడు రాజకీయ నాయకులను ఒప్పుకుందాం.